అల్లుఅర్జున్ ఈరోజు ఒక ట్వీట్ చేశాడు లేటెస్ట్గానే. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడ్డటువంటి శ్రీ తేజ్ త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. ప్రస్తుతం ఈ అంశం కోర్టు పరిధిలో ఉండడంతోనే నేను శ్రీ తేజ్ని అతని కుటుంబాన్ని కలవకూడదని న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. అతను త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నా. అదేవిధంగా శ్రీతేజ్ ఆసుపత్రి కుటుంబ అవసరాలకు అండగా ఉంటానని చెప్పేసి కూడా అల్లుఅర్జున్ గారు కట్టుబడి ఉన్నాడు అనేసి కూడా అతను ఆ పోస్ట్లో, ఆ ట్వీట్లో పేర్కొనడం కూడా జరిగింది. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా సరే నేను హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. శ్రీతేజ్ హాస్పిటల్ బిల్లులు కానీ అక్కడ అయ్యే ఖర్చులు మొత్తం కూడా మేమే భరిస్తాం. వాళ్ళ కుటుంబ అవసరాలకు అండగా ఉంటానని చెప్పేసి కూడా హామీ ఇస్తున్నాను. ఆ హామీకి కట్టుబడి ఉన్న సాధ్యమైనంత వరకు ఎంత తొందరగా, ఎంత వీలైతే అంత తొందరగా శ్రీతేజ్ని కలిసేందుకు ప్రయత్నిస్తా అని చెప్పేసి అల్లుఅర్జున్ గారు ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. ఎందుకంటే ఆ ఘటన జరిగిన 2 డేస్ తర్వాతనే, వన్ డేనో 2 డేస్ తర్వాతనే అల్లుఅర్జున్ గారు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఆ ఫ్యామిలీకి మేము అండగా ఉంటాం, ఆ ఫ్యామిలీని మేము ఆదుకుంటామని చెప్పేసి ఆ రోజే స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత జరిగిన సంఘటనలు మనం చూస్తున్నాం, జైలు కేసు అవన్నీ కూడా మనం చూస్తున్నాం. తర్వాత ఇప్పుడు అల్లుఅర్జున్ గారిని అనేక మంది ప్రముఖులంతా కూడా వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. మళ్ళీ పరామర్శించినప్పుడు కూడా చాలామందిని కలిసినప్పుడు, తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అదే చెప్పాడు, ఆ ఫ్యామిలీకి అండగా ఉంటాము, అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి చెప్పాడు. అదే స్టేట్మెంట్ని ఇప్పుడు పోస్ట్లో కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ ఫ్యామిలీని అంటే ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, ఆ ఫ్యామిలీని వెళ్ళి కలుస్తాము, ఆ ఫ్యామిలీకి ఓదార్పు ఇస్తాను, వాళ్ళకి అవసరం ఉంటే అన్ని అవసరాలు కూడా మేము తీరుస్తామని చెప్పేసి చెప్పాడు. కానీ ఈరోజు పోస్ట్లో దీనికి సంబంధించి ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సడన్గా ఆ ఫ్యామిలీని కలిస్తే మళ్ళీ లీగల్గా ఇష్యూ అవుతుందని చెప్పేసి న్యాయ నిపుణులు అల్లుఅర్జున్ గారు చెప్పారంట. అందువల్ల ఈ అంశం కోర్టు పరిధిలో ఉండడంతో శ్రీతేజ్ని అదేవిధంగా అతని కుటుంబాన్ని కలవకూడదని చెప్పేసి న్యాయ నిపుణులు చెప్తున్నారని చెప్పేసి అల్లుఅర్జున్ గారు ఆ పాయింట్ని పోస్ట్లో కూడా మెన్షన్ చేయడం కూడా జరిగింది. మేబీ ఉండొచ్చు, ఎందుకంటే ఈయన వెళ్ళి వాళ్ళని కలిశారంటే మళ్ళీ వాళ్ళు కేసులు వాపస్ తీసుకున్నారంటే వీళ్ళేదో సంథింగ్ ఏదో నడిపారని చెప్పేసి మళ్ళీ వాళ్ళ తరపున లాయర్లు కోర్టులు మెట్లు ఎక్కడం, అక్కడ నుంచి మళ్ళీ అల్లుఅర్జున్ గారి బెయిల్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి న్యాయ నిపుణులు ఇలా చెప్పి ఉండొచ్చు. దానికి అల్లుఅర్జున్ గారు కూడా ఆ పాయింట్ని ఆ ఎక్స్లో కూడా పోస్ట్ చేయడం కూడా జరిగింది. చాలా వ్యాలిడ్ పాయింట్ అది. ఎందుకంటే సడన్గా ఇప్పుడు వెళ్ళి పరామర్శించారంటే మళ్ళీ లీగల్గా ఇష్యూ అవ్వచ్చు.